ధర్మరాజు అడిగిన ఈ 6 ప్రశ్నలకు భీష్ముడి సమాధానమే విష్ణు సహస్రనామం. వైకుంఠ ఏకాదశి సందర్భంగా ముఖ్యమైన శ్లోకాలు చదువుకోండి. ముక్కోటి ఏకాదశి, వైకుంఠ ఏకాదశి. ఈ రోజు నారాయణార్చన, శ్రీవిష్ణు సహస్రనామ పారాయణం, ఉపవాసం, జాగరణ విశేష ఫలితాన్నిస్తాయి. గంగాదేవి, శంతనమహారాజు సంతానం అయిన భీష్ముడు కురుక్షేత్ర సంగ్రామం అనంతరం అంపశయ్యపై పవళించి ఉత్తరాయణ పుణ్యతిథి కోసం ఎదురుచూశాడు. ఆ సమయంలో పాండవులకు ధర్మం, నీతి బోధించాడు భీష్మపితామహుడు. ఆ సమయంలో ధర్మరాజు 6 ప్రశ్నలు అడిగాడు. 1. కిం ఏకం దైవతం లోకే? లోకంలో ఒక్కడే అయిన దేవుడు ఎవరు? 2. కిం వాపి ఏకం పరాయణం? జీవితానికి పరమపదమైన గమ్యం ఏది? 3. స్తువంతః కం ప్రాప్నుయుః మానవాః శుభం? ఏ దేవుని స్తుతించుట వల్ల మానవులకు శుభం కలుగుతుంది? 4. కం అర్చంతః ప్రాప్నుయుః మానవాః శుభం? ఏ దేవుని అర్చించడం వల్ల మంచి జరుగుతుంది? 5. కో ధర్మః సర్వధర్మాణాం భవతః పరమో మతః? సర్వధర్మములకు ఉత్కృష్టమైన ధర్మమేది? 6. కిం జపన్ ముచ్యతే జంతుః జన్మ సంసార బంధనాత్? ఏ దేవుని జపించుటం వల్ల జన్మ సంసార బంధనాల నుంచి ముక్తి లభిస్తుంది? ఈ 6 ప్రశ్నలకు సమాధానంగా తన దగ్గరకు వచ్చిన శ్రీకృష్ణుడిని, శ్రీకృష్ణుడే శ్రీమన్నారాయణుడు అని భీష్ముడికి తెలుసు, కీర్తించినదే విష్ణు సహస్రనామం. ఇందులో ఉన్న ఒక్కో శ్లోకం ఒక్కో ఫలితాన్ని అందిస్తుంది. ప్రాణాలు పోతున్నాయి వెంకటేశ, పాపం ఎవరిది తిరుమలేశ, శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం, విశ్వాధారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం, లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం, వందే విష్ణుంభవభయహరం సర్వలోకైకనాథం. విద్యాభివృద్ధికి సర్వగ సర్వవిద్భానుర్విశ్వక్సేనో జనార్దనః, వేదో వేదవిదవ్యంగో వేదాంగో వేదవిత్కవిః. ఉదర రోగ నివృత్తికి భ్రాజిష్ణు రభోజనం భోక్తా సహిష్ణు రర్జగదాదిజః, అంగో విజయో జేతా విశ్వయోనిః పునర్వసుః. సంతోషంగా ఉండేందుకు వేద్యో వైద్య సదాయోగి వీరః మాధవో మధుః, అతీంద్రియో మహామాయో మహోత్సాహో మహాబలః. మేధాసంపత్తికి మహాబుద్ధి అర్మహావీర్యో మహాశక్తి అర్మహాద్యుతి, అనిర్దేశ్య వపుః శ్రీమాన్ నమేయాత్మా మహాద్రిదృక్. ముక్కోటి దేవతలు అంటే ఎవరెవరు? వైకుంఠ ఏకాదశి రోజు విష్ణువుతో భూలోకానికి వచ్చేదెవరు? కోర్కెలు నెరవేరేందుకు అసంఖ్యేయో 2 ప్రమేయాత్మ విశిష్ట శిష్ట కృచ్చిచి, సిద్ధార్థ అసిద్ధ సంకల్ప సిద్ధిద అసిద్ధిసాధన. వివాహ ప్రాప్తికి భూతభవ్య భవన్నాథ పవనః పావనో 2 నలః, కామః కామకృత్కాంతః కామః కామప్రదః ప్రభుః. అభివృద్ధికి వ్యవసాయో వ్యవస్థానః సంస్థాన అస్థానదో ధ్రువః, పరర్దిః పరమ స్పష్ట స్తుష్ట పుష్ట శుభేక్షణః. మరణ భయం తొలగిపోయేందుకు వైకుంఠ పురుషః ప్రాణః ప్రాణదః ప్రణవః పృథుః, హిరణ్యగర్భః శత్రుఘ్నో వ్యాప్తో వాయురధోక్షజః, సంపద వృద్ధి చెందేందుకు విస్తారః స్థావర అస్థాణుః ప్రమాణం బీజమవ్యయం అర్ధో నర్ధో మహాకోశో మహాభోగో మహాధనః. వైకుంఠ ఏకాదశి రోజు ఉపవాసం ఎందుకు ఉండాలి? అన్నం తింటే ఏమవుతుంది? ప్రయాణం చేసేముందు వనమాలి గదీ శారంగి శంకీ చక్రీ చ నందకీ శ్రీమన్నారాయణో విష్ణుః వాసుదేవో భిరక్షతు. నిత్యం ఈ ఒక్క శ్లోకం పఠిస్తే విష్ణు సహస్రనామం పఠించినంత ఫలితం లభిస్తుందంటారు పండితులు. ఈశ్వర ఉవాచ. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. వైకుంఠ.